ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీ శక్తి ద్వారా పథకం ద్వారా రాష్ట్రంలో మహిళలు, ట్రాన్స్జెండర్స్, అలాగే పిల్లలకి అందరికీ కూడా మరి అర్హులైన అందరినీ కూడా ఉచితంగా ఐదు రకాల బస్సుల సర్వీసెస్లో మరి ఫ్రీగా అనుమతించడం జరుగుతుంది. ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం. ఎవరైతే ఉద్యోగస్తులు, రోజువారీ కూలీలు, అలాగే విద్యార్థులు, మరి చిన్న చిరు వ్యాపారులు, వీళ్ళందరూ కూడా సమీప పట్టణాలకు వెళ్ళి వాళ్ళకి కావాల్సిన వస్తువులు తీసుకొని వచ్చి మరి అమ్ముకుంటూ ఉంటారు. అలాంటి అందరికీ కూడా, రైతు కూలీలకు కూడా మరి ఇది చాలా ఉపయోగకరమైన పథకం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ గత పాలకుల దుర్మార్గపు విధానాలు, అనాలోచిత విధానాలు, దోపిడీ విధానాలు ఇవన్నీ కూడా ఈ రాష్ట్రానికి శాపంగా పరిగణించినప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో మరి మళ్ళీ ఏవైతే సూపర్ సిక్స్ పథకాలని ప్రజలకు ఇస్తామని చెప్పేసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో వాటన్నిటినీ కూడా నెరవేర్చుకునే దిశగా మరి మరో అడుగు వేయటం జరిగింది. ఇప్పటికీ తొంభై శాతం పైగా ఇచ్చిన హామీల్ని నెరవేర్చుకున్నది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో అని చెప్పేసి రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ మాచర్ల డిపో నుంచే మరి కొన్ని సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా డెబ్బై ఐదు సర్వీసెస్ ఉంటే వీటిలో అరవై సర్వీసెస్కి మరి ఈ ఉద్యోగస్తుల ఈ ప్రజలందరూ కూడా అర్హులుగా మరి వారు తెలియజేయటం జరిగింది. కాబట్టి మొట్టమొదట ఈ పథకాన్ని అనుకున్నది జిల్లా వ్యాప్తంగా మాత్రమే అమలు చేద్దామని చెప్పేసి అనుకున్నారు. అయినప్పటికీ ప్రజా సంక్షేమం, ప్రజల సౌకర్యార్థం ఈరోజు ఇది రాష్ట్రం వరకు కూడా పొడిగించటం జరిగింది. మహిళల మీద తెలు తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో వారి అభివృద్ధి పట్ల అనేది ఈ పథకం ఇచ్చిన హామీకి మించి జిల్లాని దాటి సరిహద్దు రాష్ట్రంగా ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు గారికి, రవాణా శాఖ మంత్రుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రత్యేకించి ఈ బస్సుల్లో సీసీ కెమెరాలు, ప్రయాణికుల భద్రత వివరాలను మరి కూడా సేకరించడానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి మరి ప్రభుత్వం ముందు చూపుతో అనేక జాగ్రత్తలు తీసుకుంటూ ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నందుకు మరి ప్రభుత్వం ముందు చూపు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎక్కడైనా ఏదైనా వారికి ఇబ్బంది జరిగితే వాళ్ళని వెంటనే గుర్తించి వారిని సంరక్షించే విధంగా మరి ఈరోజు పకడ్బందీగా భద్రతా చర్యలు కూడా ఈ బస్సులో తీసుకోవటం జరిగిందని తెలియజేస్తాను.